Hello viewers, welcome to Telugudesk. Asia Cup 2025 టోర్నీలో భాగంగా ఆదివారం రాత్రి దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరిగిన Team India versus Pakistan final match. ఇది కేవలం క్రికెట్ పోటీ కాదు, ఒక భావోద్వేగ సంగ్రామం. టీమిండియా 5 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి తొమ్మిదోసారి ఆసియా కప్ ట్రోఫీ సొంతం చేసుకుంది. ఈ విజయానికి కీలక పాత్ర పోషించిన హైదరాబాద్ కుర్రాడు యువ బ్యాటర్ తిలక్ వర్మ అద్భుతమైన అజేయ 69 రన్స్తో జట్టును విజయ తీరాలకు చేర్చాడు. తిలక్ పోరాటం పాక్ బౌలర్ల అనవసర మాటలకు బ్యాట్తో జవాబు చెప్పినట్లయింది. మ్యాచ్ తర్వాత సోమవారం రాత్రి తిలక్ హైదరాబాద్లో అడుగుపెట్టగానే అభిమానులు గ్రాండ్‌వెల్‌కమ్ చెప్పారు. ఆసియా కప్ 2025 ఫైనల్లో పాకిస్తాన్ మొదట బ్యాటింగ్ చేసి 146 పరుగులు చేసింది. ఇందులో ఫర్హాన్ 50 పరుగులతో మెరిశాడు. కానీ కుల్దీప్ యాదవ్ 4 వికెట్లు తీసి అద్భుతమైన బౌలింగ్తో పాక్ను కట్టడి చేశాడు. 147 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా మొదటి 6 ఓవర్లలోనే 36కే 3 వికెట్లు కోల్పోయింది. అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ త్వరగా అవుట్ అయిపోయారు. క్లిష్టమైన స్థితిలో క్రీజులోకి వచ్చిన తిలక్ వర్మ శివం దూబే, సంజు శాంసన్తో 127 రన్స్ పార్ట్నర్షిప్ను నెలకొల్పాడు. తిలక్ అజేయంగా 69 పరుగులతో జట్టును 147 రన్స్తో విజయానికి చేర్చాడు. రింకు సింగ్ విన్నింగ్ 4 కొట్టాడు. మ్యాచ్ తర్వాత తిలక్ వర్మ మాట్లాడుతూ, క్రీజులోకి వచ్చినప్పుడు పాక్ ఆటగాళ్లు అనవసర మాటలతో రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. కానీ నేను బ్యాట్తో సమాధానం చెప్పాను. స్టాండ్స్లో వందే మాతరం నినాదాలు విని గూస్ బంప్స్ వచ్చాయి. ఒక్కటే చెప్పాలనుకుంటున్నా, భారత్ మాతకి జై అని అన్నాడు. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా తిలక్పై ప్రశంసలు కురిపించాడు. తిలక్ పోరాటం అసాధారణం, టోర్నీలో అతి కష్టమైనది. భారత్ తొమ్మిదోసారి ఆసియా కప్ గెలిచింది. T20 ఫార్మేట్లో ఇది రెండోసారి. సోమవారం రాత్రి తిలక్ హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. అభిమానులు భారీ సంఖ్యలో చేరి డ్రమ్స్, ప్లకార్డులతో తిలక్ తిలక్ నినాదాలతో ఘన స్వాగతం పలికారు. Sports authority of Telangana chairman Shiva Sena Reddy, MD Soni Baladevi రాష్ట్ర ప్రభుత్వం తరపున తిలక్ను రిసీవ్ చేసి ఘనంగా సత్కరించారు. శివసేనారెడ్డి మాట్లాడుతూ, క్లిష్ట పరిస్థితిలో జట్టును గెలిపించిన తిలక్ పోరాటం యువ క్రీడాకారులకు స్ఫూర్తి, telengana గర్విస్తోంది అని అన్నారు. తిలక్ అభిమానులతో సెల్ఫీలు తీసుకుని ఇండియా విన్స్ అంటూ సెలబ్రేట్ చేశారు. తిలక్ వర్మ హైదరాబాద్కు చెందినవాడు. 2022 ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ 1.2 కోట్లకు తిలక్ను కొన్నారు. టీ20లో 34 మ్యాచ్లు ఆడిన తిలక్ 803 రన్స్ చేశాడు. ఆసియా కప్ 2025లో 245 రన్స్ చేశాడు. ఈ ఫైనల్ పెర్ఫార్మెన్స్తో తిలక్ భవిష్యత్ స్టార్గా ఎదుగుతున్నాడు. అభిమానులు తిలక్ హైదరాబాద్ ప్రైడ్ అంటూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. So friends, Tilak Varma final performance గురించి మీరేమనుకుంటున్నారు? హైదరాబాద్ welcome చూసి ఎలా అనిపించింది? తిలక్ భవిష్యత్ ఇండియా మిడిల్ ఆర్డర్లో ఎలా ఉంటుంది? కామెంట్స్లో మీ ఆలోచనలు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వస్తాం. Stay tuned.